Had a feeling we had something. Could've seen it in your eyes. Took a second, but I'm right here, waiting for you.
నమస్తే. ప్రతిసారి లాగానే ఈసారి కూడా అతి తక్కువ పెట్టుబడితోటి చేసేటటువంటి ఒక బిజినెస్ ఐడియా తోటి మీ ముందుకైతే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇక ఈ వీడియోని పూర్తిగా చూస్తేనే ఆ బిజినెస్ ఏమిటి, అందులో ఎంత లాభం ఉంటుంది అనేది పూర్తిగా తెలుస్తుంది ఫ్రెండ్స్. మరి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కేవలం మనకి ఐదు వేల ఏడు వందల రూపాయల పెట్టుబడితోటి ప్రతిరోజు కూడా మూడు వేల ఎనిమిది వందల రూపాయలు అనేది సంపాదించుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక విషయానికి వస్తే ఇవి మసాలా అట్టల బిజినెస్. బాలాజీ స్పైసెస్ వారు అది అవకాశాన్ని మనకి అతి తక్కువ రేట్లో ఈ మసాలా అట్టలు నలభై ఎనిమిది రకాలైనటువంటి మసాలా ఐటమ్స్ అనేది అంది అందించడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. వీరి వద్ద మరి యాలకులు, లవంగాలు, గసగసాలు, దాల్చిన చెక్క, మరి బిర్యానీ ఆకు, ఈ విధంగా ఎన్నో రక రకాలైనటువంటి వీరి వద్ద ఉన్నాయి ఫ్రెండ్స్. కిస్మిస్ కానీ, మరి లవంగాలు కానీ, మిరియాలు కానీ, గసగసాలు కానీ, జీలకర్ర కానీ, వాము కానీ, ఇలా మొత్తం నలభై ఎనిమిది రకాలైనటువంటి స్పైసెస్ వీరు చాలా తక్కువ రేట్లో, అంటే ఐదు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు ప్యాకెట్ల ద్వారా, అంటే సీట్ల ద్వారా మనకి అతి తక్కువ రేట్లో అందించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మరిగా వీరిది బేగం బజార్లోనే మరి షాప్ అనేది ఉంటుంది. ఆ అడ్రస్ అవి అంతా కూడా నేను డిస్ప్లేలో స్క్రీన్ మీద కనబడుతుంది. ఇక ఇందులో అట్టాల విషయానికి వస్తే ఒక్కొక్క అట్ట ఐదు రూపాయల ప్రైజు, అంటే ఐదు రూపాయల ప్రైజులో కలిగినటువంటి అట్టాకి ఐదు రూపాయల ప్యాకెట్లు పదిహేను ఉంటాయి ఒక అట్టాకి. అట్ట మొత్తం ఎంఆర్పి వచ్చేసి డెబ్బై ఐదు రూపాయలు దాని ఎంఆర్పి, కానీ మనకి కేవలం ముప్పై ఐదు రూపాయలకే ఇవ్వడం అనేది జరుగుతుంది. మరి అదే విధంగా మరి పది రూపాయల అట్టా వచ్చేసి పది రూపాయల అట్టాలకు కూడా పదిహేను సీట్స్, అంటే నూట యాభై రూపాయల ఎంఆర్పి కలిగినటువంటి ఈ మసాలా అట్ట అనేది మనకి కేవలం ఒక సీటు యాభై ఎనిమిది రూపాయలకే ఇవ్వడం జరుగుతుంది. మరి ఇందులో మూడవదైనటువంటి ఇరవై రూపాయలు సంబంధించిన మసాలా అట్ట, దాంట్లో కూడా పదిహేను రూపాయలు పదిహేను అట్టాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఒక ఒక ఇది వచ్చేసి మసాలా వచ్చేసి ట్వంటీ రూపీస్ ప్యాకెట్స్, మరి దాంట్లో పదిహేను ఉంటాయి. ఎంఆర్పి వచ్చేసి మూడు వందల రూపాయలు ఉంటుంది. కానీ మనకి ఈ బాలాజీ వారు మనకి కేవలం నూట పది రూపాయలకే ఇవ్వడం జరుగుతుంది ఈ బాలాజీ స్పైసెస్ వారు. ఈ విధంగా మనకి అతి తక్కువ రేట్లో అయితే ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎవరైనా ఈ వ్యాపారం చేయాలనుకుంటే మరి తక్కువ పెట్టుబడితోటి, చెప్పాను కదా ఫ్రెండ్స్, చాలా తక్కువ పెట్టుబడితోటి మనము ఈ వ్యాపారం అనేది చేసుకోవచ్చు ఫ్రెండ్స్. వారి వివరాలు, వారి ఫోన్ నెంబరు ఈ స్క్రీన్ మీద ఇస్తాను చూడండి. మరిగా ఈ వ్యాపారం విషయానికి వస్తే మనకి ఫైవ్ రూపీస్ అట్టాలు వచ్చేసి మరి ఒక అట్టాకి పదిహేను రూపాయలు చూసుకున్నా కానీ ఒక యాభై అట్టాలు అంటే ఈ ఐదు వేల ఏడు వందల్లోనే నేను చెప్తున్నా, ఐదు వేల ఏడు వందల్లో వంద అట్టాలు అనేది రావడం జరుగుతుంది. ఇంకా తక్కువ అట్టాలు తీసుకున్నా కానీ ఇస్తారు వాళ్ళు. కానీ మీ నేను ప్రతిరోజు మూడు వేల ఎనిమిది వందల రూపాయలు ఏ విధంగా వస్తాయి అనేది మీకు వివరిస్తాను ఫ్రెండ్స్. మరి ఈ ఐదు రూపాయల అట్ట అట్టాలు అనేది ఒక యాభై తీసుకున్నట్లయితే మనకి పదిహేడు వందల యాభై రూపాయలు అనేది అమౌంట్ అవుతుంది ఫ్రెండ్స్. మరి ఒక అట్టా మీద డెబ్బై ఐదు రూపాయలు ఎంఆర్పి ఉంటుంది. మనం కిరాణా కొట్టు వారికి వీరి వద్ద మనం హోల్సేల్ గా తీసుకొని మనము టూ టీవీఎస్ టూ వీలర్ మీద మోపెడ్ లాంటిది దాని మీద మనం ఈ కొట్లకు అనేది కిరాణా దుకాణాలకి, చిల్లర దుకాణాలకి, ఈ స్లమ్ ఏరియాస్ లో ఇలాంటి వాటి కాడ ఈ మసాలా అట్టాలు అనేది ఎక్కువగా సేల్ అవుతాయి. మరి వీరి వద్ద మనము ముప్పై ఐదు రూపాయలకి అట్టా అనేది కొనుగోలు చేసి మనం కిరాణా కొట్టు అతనికి యాభై రూపాయలకి అమ్ముకుంటే కిరాణా కొట్టు అతనికి డెబ్బై ఐదు రూపాయలు వస్తాయి. మనకి ఒక అట్టా మీద పదిహేను రూపాయలు అనేది ఉంటాయి. ఈ ఐదు రూపాయల అట్టాలు రోజుకు ఒక యాభై సేల్ చేసినా గానీ మనకి ఏడు వందల యాభై రూపాయలు అనేది అమౌంట్ వస్తుంది ఫ్రెండ్స్. మరి అదే విధంగా ఈ పది రూపాయల అట్టాలు కూడా నలభై ఎనిమిది రకాల మసాలా ఐటమ్స్ తోటి మీరు అందివ్వటం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ ఒక పది రూపాయల అట్టా వచ్చేసి మరి మనకి ఐటమ్స్ అట్టా వచ్చేసి మనకి పదిహేను పీసులు ఉంటాయి దాంట్లో అట్టాకి. మరి నూట యాభై రూపాయలు ఎంఆర్పి కలిగిన ఈ యొక్క మసాలా అట్ట మనకి కేవలం యాభై ఎనిమిది రూపాయలకే ఇవ్వడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. మనము దీన్ని మనం వీళ్ళ వద్ద తీసుకొని కిరాణా కొట్టదానికి హండ్రెడ్ రూపీస్ అంటే వంద రూపాయల చొప్పున మనం సేల్ చేసినా గానీ కిరాణా కొట్లకి ఒక సీటు మీద మనకి ఫార్టీ టూ రూపీస్ అనేది మార్జిన్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. మరిగా ఇరవై రూపాయలకి సంబంధించిన అట్టాకి అంటే ఇరవై రూపాయల మసాలా అట్టాకి దీంట్లో కూడా పదిహేను పీసులు అనేది ఉంటాయి ఫ్రెండ్స్. మరి ఎంఆర్పి వచ్చేసి మూడు వందల రూపాయలు ఉంటుంది దాని మీద. అంటే ఒక మసాలా ప్యాకెట్ వచ్చేసి ట్వంటీ రూపీస్, ఇలాంటివి పదిహేను ఉంటాయి షీట్కి. మరి ఇలాంటివి మనకి ఎంఆర్పి మూడు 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 వందల రూపాయలు ఉంటే మనకి కేవలం ఈ స్పైసెస్ వారు, బాలాజీ స్పైసెస్ వారు నూట పది రూపాయలకే ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. మనం వీరి వద్ద ఇవి కొనుక్కొని మరి తీసుకొని బల్క్గా తీసుకొని మనం కిరాణా కొట్లకి సప్లై చేసుకుంటే వీటి మీద మనకి రెండు వందల రూపాయలు అమ్ముకోవచ్చు ఒక అట్ట నూట పది కొని. అంటే ఒక అట్టాకి తొంభై రూపాయలు అనేది మనకి అమౌంట్ మిగులుతుంది ఫ్రెండ్స్. ఇక ఒక వంద అట్టాలు మనం వీరి వద్ద తీసుకున్నట్టయితే అంటే ఏ విధంగా అంటే ఐదు రూపాయల అట్టాలు ఎక్కువగా సేల్ అవుతాయి. ఐదు రూపాయల ప్యాకెట్ మసాలా ప్యాకెట్లు ఇవి ఒక యాభై, టెన్ రూపీస్ ఒక ముప్పై, ట్వంటీ రూపీస్ ఒక ఇరవై అట్టాలు. మరి ఈ విధంగా మొత్తం ఒక వంద అట్టాలు మనం తీసుకున్నట్టయితే కేవలం ఐదు వేల ఏడు వందల రూపాయలకైతే ఈ వంద అట్టాలు వస్తాయి. మరి ఈ విధంగా చూసుకున్నట్లయితే మనకి ఏ ఐదు రూపాయల మసాలా అట్టా మీద యాభై షీట్లు అంటే యాభై అట్టాలు అమ్మినట్టయితే మనకి ఏడు వందల యాభై రూపాయలు అనేది ఐదు రూపాయల షీట్ల మీద మనకైతే రావటం జరుగుతుంది ఫ్రెండ్స్. మరి ఇక ఈ పది రూపాయల షీట్లు కేవలం ముప్పై మనం అమ్మగలిగితే మరి మూడు నాలుగు పన్నెండు, మరి మూడు రొల్ల అరవై అంటే పన్నెండు వందల అరవై రూపాయలు మనకి పది రూపాయల షీట్లు ఒక ముప్పై అమ్మటం ద్వారా మనకి ఆదాయం అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడికి అవి ఒక యాభై ఐదు రూపాయల అట్టాలు, పది రూపాయల అట్టాలు ఒక ముప్పై మనం అమ్మడం జరిగింది. మరి ఇక ట్వంటీ రూపీస్ కేవలం ఇరవై అట్టాలు అమ్మగలిగితే ఒక్కొక్క అట్టా మీద తొంభై రూపాయలు మనం మార్జిన్ చూసుకొని కిరాణా కొట్టేదానికి టూ హండ్రెడ్కి ఇచ్చినా గానీ కిరాణా కొట్టేదానికి హండ్రెడ్ రూపీస్ ఉంటాయి ఒక అట్టా మీద. మనకి అట్టా మీద తొంభై రూపాయలు అనేది మిగలటం జరుగుతుంది. ఇరవై అట్టాలు అమ్మటం ద్వారా మనకి పద్దెనిమిది వందల రూపాయలు అనేది ఆదాయం మిగులుతుంది ఫ్రెండ్స్, కేవలం ఇరవై అట్టాలు అమ్మటం ద్వారా. ఈ విధంగా ఇందులో లాభాలు అనేది ఉంటుంది. మొత్తం టోటల్ చూసుకున్నా కానీ మనకి ఫస్ట్ దాని మీద ఏడు వందల యాభై రూపాయలు ఏది ఐదు రూపాయల అట్టా మీద, రెండో దాని మీద పన్నెండు వందల అరవై రూపాయలు, మరిగా ఇరవై రూపాయల అట్టా మీద మనకి పద్దెనిమిది వందల రూపాయలు అనేది మార్జిన్ ఉంటుంది ఫ్రెండ్స్. మొత్తం కలిపి మనకి ప్రతిరోజు కూడా మనం సేల్స్ చేసినట్టయితే మూడు వేల ఎనిమిది వందల పది రూపాయలు మనకి దీని మీద ఆదాయం ఉంటుంది ఫ్రెండ్స్. పెట్రోలు వగేరా ఖర్చులు, టిఫిన్ ఖర్చులు ఒక ఐదు వందల రూపాయలు తీసివేసినా గానీ మనకి ప్రతిరోజు మూడు వేల మూడు వందల రూపాయలు ఒక వంద అట్టాలు అమ్మితే అమౌంట్ అనేది ఇన్కమ్ గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా నెల రోజుల్లో ముప్పై రోజులు మనం చేసినా గానీ లక్ష రూపాయలు, తొంభై వేల నుంచి లక్ష రూపాయల దాకా మనం సంపాదించుకోవచ్చు ఫ్రెండ్స్. ఒక ఇరవై ఐదు రోజులే చూసుకుందాం ఫ్రెండ్స్. ఇరవై ఐదు రోజులకి ఇరవై ఐదు ఇంటూ మూడు డెబ్బై ఐదు వేల నుంచి ఎనభై వేల దాకా మనం సంపాదించుకోవచ్చు ఫ్రెండ్స్ ఈ యొక్క వ్యాపారం ద్వారా. మీకు ఎవరికైనా కావాలంటే ఈ బాలాజీ స్పైసెస్ వారి ఫోన్ నెంబరు, అడ్రస్ స్క్రీన్ మీద కనపడుతూనే ఉంది. వారికి ఫోన్ చేసి ఆర్డర్ అనేది తీసుకోవచ్చు. లేదు ఉన్నా మీరు డైరెక్ట్ గా వెళ్ళేసి వీళ్ళని అప్రోచ్ అవ్వచ్చు. వీళ్ళది హైదరాబాద్ లోని బేగం బజార్ లో ఉంటుంది. పూర్తి అడ్రస్ మరి డిస్ప్లేలో ఇస్తాను, మరి కింద మన ఈ డిస్క్రిప్షన్ లో కూడా ఇస్తాను ఫ్రెండ్స్. ఒకసారి కలిసి మీరు ఫస్ట్ సారి వీరి వద్ద డైరెక్ట్ గా కలిసి ఐటమ్స్ మొత్తం చూసి మీరు కొనుగోలు చేసిన తర్వాత సెకండ్ టైం నుంచి మీరు ఏ ఏరియా నుంచి ఆర్డర్ చేసినా కానీ మీరు పంపిస్తారు ఫ్రెండ్స్ పార్సల్స్ అనేవి. మరి ఒకసారి వెళ్ళి ఈ వ్యాపారాన్ని మీరు చూసి ఈ వ్యాపారాల్లో లాభాలు అనేది పొందవచ్చు. చాలా తక్కువగా ఇస్తున్నారు. చాలా ఐటమ్స్ చాలా మంది దగ్గర నేను చూశాను, కానీ వీరి దగ్గర ఉన్నటువంటి ప్రైస్ ఇంకెక్కడా లేదు ఫ్రెండ్స్. మరి ఈ విధంగా ఈ వ్యాపారంలో లాభాలు అనేది ఉంటాయి. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు మీకు నేను చెప్పదలుచుకున్నటువంటి బిజినెస్ ఐడియా. ఈ బిజినెస్ ఐడియా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి తెలిసిన వారికి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. ఎవరైనా కొత్త వారు నా వీడియోని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి ఎన్నో రకాలైనటువంటి బిజినెస్ ఐడియాలు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఐడియాలు అయితే నా యూట్యూబ్ ఛానల్లో ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి చూడండి, మీకు అందులో మీకు సంబంధించిన బిజినెస్కి సంబంధించిన వీడియో కానీ, ఐడియా కానీ, లేకపోతే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్కి సంబంధించిన ఐడియా కానీ ఏదైనా ఉండవచ్చు. లేదా మీకు ఇంకా ఎలాంటి బిజినెస్ గురించి తెలియాలి అనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే తప్పకుండా ఆ వీడియో దాని డీటెయిల్స్ మొత్తం మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్. మరి మరలా వచ్చే వీడియోతో మీకు కలుస్తాను ఫ్రెండ్స్. Okay friends, bye.